హాయ్ అండి, welcome to today's video. ఈరోజు వచ్చేసి మనకి జార్జెట్ పార్టీ వేర్ శారీస్ అండి. పార్టీ వేర్ కలెక్షన్ టోటల్ మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. శారీ మొత్తం ఫాయిల్ ప్రింట్ నెక్లెస్ ప్యాటర్న్, నెక్లెస్ ప్యాటర్న్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీస్ అండి. అండ్ ఫెస్టివల్ ఆఫర్ ప్రైస్ అండి, only ₹500 single saree price వచ్చేసి ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఈ స్టైల్లో వచ్చేస్తుంది. ఎల్లో కలర్ అండి, ఎల్లో షేడ్లో టోటల్ ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే ప్యూర్ ఎల్లో, ప్యూర్ ఎల్లోలో వచ్చేసింది. కొంచెం వీడియోలో లైట్ కనబడుతుందేమో. మంచి డార్క్ ఎల్లో షేడ్, పర్పుల్ కలర్లో బార్డర్స్ వచ్చేసాయి. నెక్లెస్ ప్యాటర్న్ అండి. ఇది కింది సైడ్ బార్డర్ అండ్ పైన సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. పర్పుల్ కలర్, కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి. మంచి ఆఫర్ ప్రైస్లో బ్యూటిఫుల్ శారీస్ వచ్చేస్తున్నాయి. టోటల్ ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి, ఈ టైప్లోనే వచ్చేస్తుంది. నెక్లెస్ ప్యాటర్న్, వాష్ చేసినా ఏం పోదండి, ప్రాబ్లం ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్, పర్పుల్ కలర్లో ఈ టైప్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. మంచి కాంట్రాస్ట్లో వచ్చేసింది. పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి only 500 free shipping. Beautiful sarees, మంచి ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేసింది, necklace pattern. And next one అండి, ఇది వచ్చేసి పర్పుల్ షేడ్ అండి, ఎల్లో, లెమన్ ఎల్లో. ఇంతకుముందు చూపించింది ప్యూర్ ఎల్లో అండి, ఇది వచ్చేసి lemon yellow shade. Lemon yellow షేడ్లో బార్డర్స్ వచ్చేసాయి. శారీ మొత్తం ఈ స్టైల్, శారీ మొత్తం ఈ స్టైల్. మనకి కలర్ మిడిల్ పార్ట్లో కలర్ వచ్చేసి purple shade, purple and light brinjal shade mixed టైప్లో ఉంటుంది. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇదే స్టైల్. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని బ్రైట్ కలర్స్ అండి. మంచి party wear collection, only 500 free షిప్పింగ్లో వచ్చేస్తుంది. పెట్టుబడికి కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది వాట్సాప్ నెంబర్, ఈ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, 7569487690. మీకు మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఓన్లీ 500 అండి, free shipping all over India, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. And next colour combination, ఇది జామున్ షేడ్ అండి. బార్డర్స్కి వచ్చేసి ఇలా వచ్చేసాయి. Jamun shade, copper sulphate blue colour ఉంటుంది కదా, ఆ కలర్లో మనకి బార్డర్స్ అనేది డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా బ్లూ షేడ్లో వచ్చేసింది. శారీ మొత్తం ఈ స్టైల్ జామున్ షేడ్లో వచ్చేసింది. టోటల్ ఫాయిల్ ప్రింట్ గ్రాండ్ లుక్తో ఉంటుంది. ప్రైస్ వైజ్ మనకి వెరీ రీజనబుల్, ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది green colour, parrot green shade అండి. ఎక్సలెంట్గా వచ్చేసింది. కాంట్రాస్ట్లో రాయల్ బ్లూ షేడ్లో బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ బార్డర్స్ కూడా మనకి రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసాయి. మంచి బ్రైట్ షేడ్, లైక్ మనకి పట్టు శారీస్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉంది. మెటీరియల్ వచ్చేసి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లోనే వస్తుంది. సాఫ్ట్గా ఉంది, బరగ్గా అయితే క్లాత్ లేదు, చాలా బాగుంది. ఓన్లీ 500 ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Only 500 free shipping. And next one అండి, ఇది డార్క్ మనకి పికాక్ బ్లూలో డార్క్ షేడ్ అండి. అండ్ బార్డర్స్ వచ్చేసి లెమన్ ఎల్లో షేడ్, లెమన్ ఎల్లో షేడ్లో బార్డర్స్ ఇచ్చేసారు. డార్క్ పికాక్ బ్లూ షేడ్లో శారీ మిడిల్ పార్ట్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు ఎవరికి నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. అండ్ ఇది ఒక ప్యాటర్న్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి. ఇది కూడా చూపెడతాను క్లియర్గా. ఓన్లీ 500 అండి, ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి డార్క్ పికాక్ బ్లూ షేడ్లోనే వచ్చేసింది. ఈ టైప్లో వచ్చేసింది. కొంచెం డిఫరెంట్ ఉంది, ఇంతకుముందు చూపించిన కలర్కి దీనికి లైట్ వేరియేషన్ ఉంది. ఇది కొంచెం నావీ బ్లూకి రిలేటెడ్గా ఉంది, ఇది వచ్చేసి పికాక్ బ్లూకి రిలేటెడ్గా కొంచెం గ్రీనిష్లో ఇది వచ్చేసింది. ఈ టైప్లో వచ్చేసింది. అండ్ డార్క్ ఎల్లో షేడ్ అండి, లెమన్ ఎల్లో కాదు, డార్క్ ఎల్లో షేడ్లో బార్డర్స్ వచ్చేసాయి. అండ్ దీనిలో బ్లౌజ్ దీనికి వచ్చేసింది. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ పళ్ళు అండి, పళ్ళు ఈ టైప్లో ఇచ్చేసారు. ఓన్లీ 500 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. Only 500 free shipping. Next one అండి, ఇది గ్రీన్ కలర్. గ్రీన్కి రెడ్ కలర్లో బార్డర్స్ వచ్చేసాయి. దీనిలో సింగిల్ కలర్ది కూడా ఉంది, అది కూడా చూపెడతాను. అంటే బల్క్లో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్కి కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ తీసుకుంటారు కదా, అలా కావాలనుకున్న వాళ్ళు కూడా ట్రై చేయండి. ఇది మంచి గ్రాండ్ లుక్తో ఉంటుంది, రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుంది. అండ్ ఈ టైప్లో వచ్చేస్తుంది శారీ మొత్తం ఇదే స్టైల్ ఉంటుంది. రెడ్ కలర్ అండి, డార్క్ రెడిష్లో బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది.
Only 500 free shipping. ఇది వచ్చేసి సింగిల్ కలర్లో మనకి బల్క్ స్టాక్, ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు. డార్క్ గ్రీన్ షేడ్ అండి, చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ షేడ్, ట్రెడిషనల్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. అండ్ ఎవరికైనా సూట్ అవుతుంది, కలర్ కాంబినేషన్ ఎవరికైనా సూట్ అవుతుంది. ఈ టైప్లో వచ్చేసింది డార్క్ గ్రీన్ షేడ్, లీఫీ గ్రీన్లోనే డార్క్ షేడ్, బాటిల్ గ్రీన్ కాదు, dark leafy green shade. Total ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లోనే వచ్చేసింది. సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, టోటల్ ఫాయిల్ ప్రింట్, మంచి నెక్లెస్ ప్యాటర్న్. ఇది సింగిల్ కలర్లో బల్క్ స్టాక్ ఉంది. ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ సేమ్ ప్యాటర్న్లో మనకి పర్పుల్లో కూడా ఉందండి. ప్రజెంట్ స్టాక్ లేదు, ఆల్రెడీ వస్తుంది స్టాక్. మీకు ఎవరికైనా పర్పుల్లో కూడా బల్క్ స్టాక్ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అవి కూడా నేను ఆల్రెడీ తెప్పిస్తున్నాము. మీకు కావాలంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ టైప్లో వచ్చేస్తుంది శారీ మొత్తం ఇదే స్టైల్. దీనిలో కూడా బల్క్ స్టాక్ ఉంది. ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు. లైక్ యూనిఫామ్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఓన్లీ 500 అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లోనే ఇచ్చేసారు బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు, నెక్లెస్ ప్యాటర్న్లోనే పళ్ళు కూడా వచ్చేస్తుంది. Only 500 free shipping. Saris అన్నీ రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కానీ ఛానల్ని రికమెండ్ చేయండి. ఓకే అండి, thank you, thank you for watching.